మంగళగిరిలో రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ఆర్థిక సహకారంతో చిరు వ్యాపారులకు తోపుడు బళ్లు, ప్లాట్ఫామ్ రిక్షా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri నియోజకవర్గంలోని mangalagiri పట్టణానికి చెందినటువంటి 24, 27, 10 వార్డులు నవులూరు గ్రామంలోని ఇద్దరు పేద బడుగు బలహీనులకి ఈరోజు మరి తోపుడు బళ్ళు, మరి రిక్షా బండి ఒకటి ఇవ్వటం అనేది జరిగింది. నారా లోకేష్ బాబు గారి యొక్క స్ఫూర్తితో వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచుకోవడానికి, వాళ్ళు పడుతున్నటువంటి బాధల్ని గ్రహించి వాళ్ళు జీవనం కొనసాగించడానికి ఇబ్బందికరంగా ఉందని అర్జీ పెట్టుకోవడం వల్ల ఈ రోజున మరి లోకేష్ బాబు గారి యొక్క స్ఫూర్తితో ఈ బళ్ళు అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఇక నుంచి వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకొని వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఈ నియోజకవర్గంలోనే పేద బడుగు బలహీనులకి నేనున్నానంటూ మరి IT శాఖ మరియు విద్యాశాఖ మాచులు నారా లోకేష్ బాబు గారు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించడంలో నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి నేటి వరకు కూడా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాల్లో అందించడంలో ముందుంటూ.
కొత్త బస్టాండ్ సెంటర్ ఎన్టీఆర్ ఎంఎస్ఎస్ విగ్రహాల దగ్గర నారా లోకేష్ గారి సౌజన్యంతో 4 తోపుడు బళ్ళు, ఒక రిక్షా బండి mangalagiri పట్టణానికి చెందిన 10వ వార్డు, 24, 27వ వార్డులో లబ్ధిదారులకు, అలాగే నవులూరు గ్రామానికి చెందిన ఇద్దరిని ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ గారు అధికారం లేనప్పటి నుంచి గత 5 సంవత్సరాలుగా ఇస్తూ ఇవాళ మళ్ళీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ లబ్ధిదారులు అర్జీ పెట్టుకొని మాకు బళ్ళు లేవు, వ్యాపారం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పంగానే స్పందించి నారా లోకేష్ గారు వాళ్ళు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఇదే కాక నారా లోకేష్ గారు 27 సంక్షేమ కార్యక్రమాలు జరుపుకుంటూ పేద ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.